హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. TG TET paper 2 maths and సైన్స్కి సంబంధించినటువంటి మార్నింగ్ సెషన్ ఎగ్జామ్ అయిపోయింది. మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, అదేవిధంగా వాటి యొక్క సమాధానాలు, ఎక్కువగా తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు ఏ క్లాసెస్ నుండి వచ్చాయనే అంశాలను ఒకసారి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గుర్తున్నటువంటి క్వశ్చన్స్, ఎగ్జామ్స్ రాసిన మిత్రులు మీకు గుర్తున్న ప్రశ్నల్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే రాసినటువంటి మిత్రులు పంపించడం జరిగింది. వాటిని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇచ్ఛ అనే అర్థం అడిగారట. ఇచ్ఛ అంటే కోరిక, వాంఛ, అభిలాష, ఈ దీంట్లో ఏదైనా ఒక ఆప్షన్లో ఉంటుంది. సో అది మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చును. నా గొడవ అనేది ఎవరు రాశారు అని అడిగారట. సో కాళోజీ నారాయణరావు గారు రాశారు. సో మామిండ్ల రామారావు యొక్క బిరుదు అడిగారు. సో అభినవ కాళిదాసు. ఇంకా వారికి సంబంధించినటువంటి బిరుదులకు సంబంధించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ కేసరి అనే పదానికి నానార్థాలు, ఇది 7th క్లాస్లో ఉంది మిత్రమా. సో సింహం, గుర్రం, కోతి, శ్రేష్ఠు, ఒక రకమైన వృక్షము, ఇవన్నీ కేసరి అనే పదానికి అర్థం నానార్థాలుగా చెప్పుకుంటాం. ఇవి మనకు 7th class నుంచి అడగడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు రాసేవారు కూడా మిత్రమా తప్పకుండా ఈ ఏరియాను ఒకసారి చూసుకోండి. గతంలో కూడా కేసరి, సో ఇక్కడ నుంచి ఒక్కొక్క నానార్థం అడిగారంటే నెక్స్ట్ సెషన్ వాళ్ళకు లేకుంటే మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళకు ఈ దాని కిందికి వెళ్ళే దాని పైన ఉన్న అంశాలు, కింద ఉన్న అంశాల నుంచి ప్రశ్నలు అడగడం జరిగింది. కాబట్టి ఈ అంశాలను ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. కేసరి అనేది ఇది 7th క్లాసులో లాస్ట్ పేజీలో ఉన్నటువంటి అంశాలకు వెళ్ళి ప్రశ్న అడగడం అయితే జరిగింది మిత్రమా. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఆకాశం అనే పదానికి పర్యాయ పదాలు అడిగారు. ఇది కూడా 7th 8th క్లాస్లో ఉంది. సో గగనం, అంబరం, మిన్ను, నభము, ఖమము వంటివి అర్థాలు వస్తాయి. జయములేలు సంధి ఏమిటి అని అడిగారు. సో విడదీసి రాస్తే జయములేలు అనే సంధిని జయము ప్లస్ ఏలుగా రాసుకుంటే ఇది ఉత్వ సంధి అనేది అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్పలమాల యతిస్థానం ఎంత అన్నారు. 10వ అక్షరం అనేది యతిస్థానం అవుతుంది. సో వాటికి సంబంధించి అంశాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. ఉత్పలమాలలో మొత్తం 20 అక్షరాలు ఉంటాయి. సో గణాలు భరణ బరవ. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గోల్కొండ కవులు ఎవరని అడిగారు. సురవరం ప్రతాపరెడ్డి గారు. సో ఒకవేళ సో అది రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ సైన్స్కి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. సో జూపిటర్ ద్రవ్యరాశి మన యొక్క భూమి ద్రవ్యరాశి కంటే ఎన్ని రేట్లు ఎక్కువగా ఉంటుందని అడిగారు. చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు దాదాపుగా భూమి కంటే 318 రేట్లు ఎక్కువగా జూపిటర్ ఉంటుంది. అతిపెద్ద గ్రహం మనకు గురుగ్రహం, బృహస్పతి అంటాము. సో మనకు ఇక్కడ గమనించే ప్రయత్నం ఇలాంటి ఒక దీంట్లోకి ఒక ప్రశ్న వచ్చిందని అయితే చెప్పడం జరిగింది. ఇంకోటి బయోసైన్స్లోకి వెళ్ళి బాలికల ద్వితీయ లైంగిక హార్మోన్లు సంబంధించి ఏవి అని అడిగారు. సో ద్వితీయ లైంగికకు సంబంధించి సో ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఈస్ట్రోజన్ ప్రధానంగా రెండు హార్మోన్స్ కారణమవుతాయి. ఒకటి ఈస్ట్రోజన్, ఇంకోటి ప్రొజెస్టిరాన్. సో ఇది ఈస్ట్రోన్ అనేది అతి ముఖ్యమైన హార్మోన్. ఇది అండాల విడుదల కావచ్చు, రొమ్ముల అభివృద్ధి, వాటికి సంబంధించి ఈస్ట్రోజన్ పనిచేస్తుంది. ప్రొజెస్టిరాన్ వచ్చేసరికి ఆ గర్భాశయాన్ని గర్భధారణకు సిద్ధం చేయడంలో ఇది ఈ యొక్క ఋతుచక్రంలో ఈ ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ అనేది పనిచేస్తుంది. ఈ రెండు ద్వితీయ లైంగిక మనకు లైంగిక హార్మోన్లుగా ఉంటాయి, ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టిరాన్. నెక్స్ట్ ఇక్కడ రక్తపోటుకు సంబంధించి ఒక ప్రశ్న అడగడం జరిగింది. అధిక రక్తపోటు నివారణకు ఉపయోగించే అత్యంత ప్రధానమైన ఆల్కాయిడ్లు ఏవి, మెడిసిన్ ఏది అని అడిగారు. సో రిసర్పైన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఇది సర్పగంధి అని కూడా అంటాం, తెలుగులో ఏమంటాం, సర్పగంధి అని కూడా అంటాము. సో ఇది మనం చెప్పుకున్నాం గతంలో, సర్పగంధి వేర్ల నుండి లభిస్తుంది. దీన్ని తెలుగులో మనము సర్పగంధి మొక్క అని చెప్పుకోవడం జరిగింది. సో ఇది మనకు అంతరించిపోయే ప్రమాదం ఉన్న మొక్క ఏది అని అడిగాము. సో సర్పగంధి. సో అక్కడ నుంచి దీన్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా ఇది శరీరంలోని నరాల వ్యవస్థపై పనిచేస్తుంది సర్పగంధి మొక్క. అదేవిధంగా రక్తనాళాలు విశ్రాంతి పొందేలా చేస్తుంది. దీనివల్ల రక్త ప్రసరణ అనేది సులభమయ్యేటట్టు చేస్తుంది. ముఖ్యంగా ఈ సర్పగంధి అనేది రక్తపోటును తగ్గించడానికి మరియు మానసిక వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. రైట్, ఇక్కడ స్వర్ణ కమలాలు అనే రచన ఎవరి రచన? శేషం లక్ష్మీనారాయణాచార్య. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ ఇక్కడ మనము గమనించినట్లయితే మనకు విమానాశ్రయం అనేది సంధి అడిగారు. ఇది మనకు సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. విమానాశ్రయం అనేది ఉత్పలమాల యతిస్థానం చెప్పుకున్నాం, కేసరి చెప్పుకున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్పత్తి అర్థం అడిగారు. ఇది 9th క్లాస్లోకి వెళ్ళి అడిగారు. అక్షంతలు అని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆంక్షలు అక్షంతలో ఉందో చూద్దాం. ఇక్కడ నుంచి అక్షతలు, అక్షతలు అనే పదానికి ఉత్పత్తి అర్థం అడిగారు. అక్షతలు అని అంటున్నారు. సో క్షతం లేనివి, నాశనం లేనివి అక్షతలు. ఇది మనకు 9th క్లాస్లో లాస్ట్ పేజీలో ఉన్నాయి ఈ యొక్క ఉత్పత్తి అర్థాలు. వీటిని ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ రాయబోయే పేపర్ 2 మిత్రులు జాగ్రత్తగా గమనించండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్వసంధి చెప్పుకున్నాం, జయములేలు సంబంధించి. అదేవిధంగా విద్యాదానం అనేది అలంకారము సమాసం అడిగారు. మొత్తానికి రూపక అలంకారం అవుతుంది, సమాసం అయితే రూపక సమాసం అవుతుంది, దాన్ని గమనించండి. జల్ జంగల్ జమీన్ స్లోగన్ ఎవరిచ్చారు? కొమ్రం భీం. సో నాగొడవ ఎవరి రచన? కాళోజీ నారాయణరావు. కింది వాటిలో పఠన బోధన పద్ధతి కానిదని తెలుగు మెథడ్స్లో ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. అదేవిధంగా గంగిరెద్దు ఎవరి రచన అని అడిగారు. సో పాలవెల్లి గంగిరెద్దు అనేది సో మీకు తెలిసినటువంటి ఆన్సర్ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, ఈజీ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో వచ్చేసరికి ఇంగ్లీష్లో మనకు క్వశ్చన్ ట్యాగ్స్ అడిగారు, ఆర్టికల్స్, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్స్కి వెళ్ళి ప్రశ్నలు అడిగారని అయితే అభ్యర్థులు అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ ఒకటి చూసుకున్నట్లయితే మ్యాథ్స్కి సంబంధించి 20 అనే సంఖ్యని రెండు భాగాలుగా విభజించాలి. చిన్న భాగం వర్గానికి రెట్టింపు విలువ, పెద్ద భాగం వర్గం కంటే 16 తక్కువ ఉండాలి అని అలాంటి క్వశ్చన్ ఏదో అడిగారట. మొత్తానికి క్లియర్గా క్వశ్చన్ చెప్పలేదు. సో మొత్తానికి ఈ యొక్క క్వశ్చన్ యొక్క ఆన్సర్ మనకు 12 అయితే వస్తుంది. సో గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక్కడ నెక్స్ట్ ఒక మ్యాథ్స్ క్వశ్చన్ని చూసుకున్నట్లయితే ట్రిగోనామెట్రీలోకి వెళ్ళి అడిగారు. Sine 30 cos 60 minus sine 60 cos 30 is equal to ఎంత అని అడిగారు. సో వాటి యొక్క వాల్యూస్ని మనము తీసుకొని అక్కడ సబ్స్టిట్యూట్ చేసినట్లయితే, ప్రతిక్షేపించినట్లయితే మనకు ఆన్సర్ అనేది -1/2 అనేది వస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడ గమనించినట్లయితే sine 30 1/2, cos 60 1/2, sine 60 √3/2, cos 30 √3/2. So ఇవి యొక్క వాల్యూస్ని మనము అక్కడ క్వశ్చన్లో సబ్మిట్ చేసినట్లయితే, సో ఇక్కడ మనము సబ్స్టిట్యూట్ చేసినట్లయితే మనకు సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే సో మనకు -1/2 అనేది ఆన్సర్ వస్తుంది. లేదా -0.5 కూడా ఆన్సర్లు ఉంటే అది కూడా ఆన్సర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక క్వశ్చన్ ట్రిగోనామెట్రీకి అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక ప్రకృతి వికృతి అడిగారు. సో అంచ అనే దానికి ప్రకృతి పదం, వికృతి పదం అడిగారు. సో ప్రకృతి పదం, సో హంస అనేది రైట్ ఆన్సర్. హంస అనే దానికి, అంశ అనే దానికి ప్రకృతి పదము హంస అవుతుంది. సో ఇక ఇది కూడా నైన్త్ క్లాస్లోకి వెళ్ళి అడిగారు. అంటే నైన్త్ క్లాస్లోకి వెళ్ళి తెలుగులో నైన్త్ క్లాస్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇక్కడ పదజాలంలోకి వెళ్ళి అడగడం అనేది జరిగింది. పర్యాయ నానార్థాలు ఒకటి సెవెంత్ క్లాస్లోకి వెళ్ళి అడిగారు. సో వ్యుత్పత్తి అర్థం కావచ్చు, అదేవిధంగా వికృతి పదం కావచ్చు, మనకు నైన్త్ క్లాస్ నుంచి లాస్ట్ పేజ్లోకి వెళ్ళి అడగడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ప్రశ్న ఇక్కడ బయాలజీలోకి వచ్చేసరికి వివృత రక్త ప్రసరణ జరిగే ముఖ్యమైన జీవి ఏది అని అడిగారు. ముఖ్యమైన జీవి ఏది అని, వివృత రక్త ప్రసరణ జరిగే జీవి ఏది కింది వాటిలోని అడిగారు. సో ఇక్కడ వివృత రక్త ప్రసరణ జరిగేవి కీటకాల్లో వచ్చేసరికి బొద్దింకలు, మిడత, ఈగలు. ఆర్థోపోడలో రొయ్యలు, పీతలు, తేళ్ళు, సాలెపురుగులు. అదేవిధంగా మొలస్కాలో నత్తలు, చిప్పలు, ఇవి అన్నీ మనకు వివృత రక్త ప్రసరణ జరిగే జీవులు. సో ఈ యొక్క దాంట్లో ఉన్నటువంటి ఆప్షన్ ఈ మూడిట్లో ఏది ఉన్నా సో ఆ యొక్క ఆప్షన్ మనకు రైట్ ఆన్సర్గా మనం ఎంచుకోవాల్సి ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ పియాజే సంజ్ఞానాత్మక నిర్మాణాల్లో స్కీమా గురించి ఒక ప్రశ్న అడిగారని అయితే అంటున్నారు సైకాలజీలో. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ స్వర్ణ కమలాలు అనే ఒక ఎవరు రాశారంటే ఇల్లెందుల సరస్వతి దేవి గారు మనకు సరైన సమాధానం అవుతుంది. సో స్వర్ణ కమలాలు, సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నేను ఇంతకుముందు రాంగ్ చెప్పినట్టు ఉన్నాను. సో స్వర్ణ కమలాలు అనే రచయిత ఎవరంటే ఇల్లెందుల సరస్వతి దేవి గారు. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకు ఈరోజు మార్నింగ్ సెషన్ తెలుగులో వచ్చినటువంటి ఆ ప్రశ్న మనకు దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, మార్నింగ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు ఈ విధంగా ఉన్నాయి. సో మీకు ఇంకేమన్నా తెలిసినటువంటి క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా స్వర్ణ కమలాలు అనే రచన ఇల్లెందుల సరస్వతీదేవి గారిది. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు గుర్తున్న ప్రశ్నలన్నీ సైకాలజీకి సంబంధించి, మ్యాథ్స్కి సంబంధించి, సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రమా. సో అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించిన ఈవినింగ్ అది తెలుసుకుందాం. అదేవిధంగా మార్నింగ్ సెషన్లో మిగిలిన ప్రశ్నలు కూడా ఈవినింగ్ మనం అన్ని డిస్కషన్ అయితే చేద్దాం మిత్రమా. Thank you, thank you so much.